హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి అక్క మీ ఛానల్ మానిటైజర్ అయిందా, మీకైతే యూట్యూబ్ నుంచి మనీ వస్తుందా అని అయితే చాలా మంది అయితే అడుగుతున్నారండి. సర్లే ఒకటైతే వీడియో చేసి పెడదాంలే అనేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నా, కానీ కుదరలేదు. ఈ రోజుకైతే కుదిరిందండి. సర్లే ఈరోజు చేద్దాంలే అని అయితే చేస్తున్నాను. నాకైతే యూట్యూబ్లో మానిటైజర్ అయిపోయింది అండ్ యూట్యూబ్ నుంచి మనీ కూడా వస్తుందండి. కాకపోతే నాకు మనీ వచ్చేసి మంత్లీ మంత్లీ అయితే రాదండి. ఎందుకంటే దాంట్లో హండ్రెడ్ డాలర్స్ అయితే నిండాలా. నాకు టూ మంత్స్కి త్రీ మంత్స్కి అయితే హండ్రెడ్ డాలర్స్ అయితే నిండితే అప్పుడైతే నాకు మనీ అయితే వస్తుంది. మా వాళ్ళైతే ఓ అని చాలా సంపాదిస్తుందిలే వాళ్ళు వీళ్ళు అనుకుంటా అంటే అంత జీరో ఏం లేదు. అప్పుడు కూడా ఎంత వస్తుంది అంటే నార్మల్గా వస్తుంది, నాకేం ఎక్కువైతే రాదు. వీడియోలు చేస్తారు కదండి, వాళ్ళకైతే ఎక్కువ అయితే అమౌంట్ వస్తుంది, నాకైతే నార్మల్గానే వస్తుంది. కానీ అక్క మీరు ఎప్పుడు ఏ వీడియోలు ఎందుకు చేస్తారు, వేరే వీడియోలు చేయొచ్చు కదండి నన్ను చాలా మంది అయితే అడిగిండ్రు. ఏ వీడియోలు అంటే నేను స్టార్టింగ్లో చాలా వీడియోలు అయితే ట్రై చేశానండి. అది గేమ్స్ అని, పిల్లలతో స్కిట్స్, తర్వాత డబ్బింగ్ చెప్పడము, అవి అన్నీ చాలా అయితే చాలా ట్రై చేశాను. కానీ ఏది కూడా వ్యూస్ అయితే వెళ్ళలేదు. పిల్లలతో ఎప్పటి నుంచి రాపియడము, ఏబిసిడీలు వన్ టూ త్రీలు అలా ఏం ఎప్పటి నుంచి రాపేయడం స్టార్ట్ చేసినానో అప్పటి నుంచి అయితే నాకు వ్యూస్ రావడం బాగా అయింది. ఒకసారి డెబ్బై డెబ్బై లక్షలు, ఎనభై లక్షలు అట్లా వ్యూస్ అయితే పోయినాయి. తొంభై మూడు లక్షలు దాకా ఎంతో వ్యూస్ అయితే పోయినాయి బాగా రాపిచ్చేదానికి మాత్రమే. సర్లే ఇదేదో బాగుంది, బాగా వెళ్తా ఉన్నాయి అని అదే కంటిన్యూ చేసిన. అదే కంటిన్యూ చేయడం వల్ల వాటి నుంచి లక్ష సబ్స్క్రైబ్స్ అయితే వచ్చిందనమాట. వన్ టూ త్రీలో ఏబిసిడీలు రాపిచ్చిన దానికి మాత్రమే లక్ష మంది సబ్స్క్రైబ్లు అయితే వచ్చిండ్రు. సర్లే ఇప్పుడు వేరే కంటెంట్ తీసుకుని వచ్చి ఇంకెట్లా సబ్స్క్రైబ్స్ ఉండరు, ఎంతమంది ఉండరు, వేరే కంటెంట్ తీసుకుని వచ్చి పెడదాం అనుకుంటే వేరే కంటెంట్ పెట్టే లోపలే వ్యూస్ ఎక్కడ పోతానే పోవడంలే. అవి రాసి పెడితేనే వ్యూస్ పోతాయి, వేరే వీడియోలు పెడితే వ్యూస్ పోవు, ఏం పోవు. అట్లా అయిపోయింది నా పరిస్థితి. కానీ ఎంతవరకు పోతుందో అంతవరకు అయితే ముందుకైతే తీసుకొని పోవాలా అని నేనైతే అనుకుంటాను. అది మా వాళ్ళు అనుకుంటా ఉంటారు, వీళ్ళకి నెల నెల డబ్బులు వస్తాయని ఏం చేస్తాను ఏమో బాగా సంపాదించుకుంటారు ఇది ఏదైనా ఏం లేదంటే జీరో. నాకు వచ్చేదే మూడు నెలలకో నాలుగు నెలలకో ఒకసారి అయితే పేమెంట్ వస్తుంది అనమాట. అది నేను కూడా ఏం డైలీ వీడియోలు ఏం తీయనులేండి. నేను ఒకరోజు సాటర్డే సండే అటు వీడియోలు తీసుకుంటే అదే వన్ వీక్ వరకు అయితే అప్లోడ్ చేస్తా. డైలీ దాని మీదనే చేస్తానికి అయితే నాకు అవ్వదు. ఎందుకంటే నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళని చూసుకోవాలా, ఇది చేసుకొని రెడీ చేసుకొని స్కూల్కి పంపించుకొని ఇదే పని అయిపోతుంది. చాలు నాకు లేట్గా వచ్చినా కూడా ఏదో యూట్యూబ్లో మాత్రం మనీ సంపాదిస్తానని అని ఒక పేరు అనమాట. సర్లేండి, ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియో కూడా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.